నమస్తే, welcome to special focus. Greenland విషయంలో చాలా పట్టుదలగా ఉన్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అంతేకాదు, గ్రీన్లాండ్ విషయంలో మరో కొత్త కారణం చెప్పారు ఆయన. ఇంతకీ గ్రీన్లాండ్ను తమ అధీనంలోకి తీసుకోవడానికి ట్రంప్ ఎందుకు ప్రయత్నిస్తున్నారు? కొత్తగా తెరపైకి తెచ్చిన అంశం ఏంటి? గ్రీన్లాండ్కు హిందూ మహాసముద్రంలోని చాగోస్ దీవులకు గల లింక్ ఏంటి?
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కెనడా 51వ రాష్ట్రంగా చేరాలని కోరారు ట్రంప్. పలుసార్లు ఆ విషయాన్ని ప్రస్తావించారు. అయితే ట్రంప్ ప్రతిపాదనను నిర్ద్వంద్వంగా తోసిపుచ్చుతూ వచ్చింది కెనడా. ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలో అదే వైఖరి ప్రదర్శిస్తున్నారు. బలవంతంగానైనా గ్రీన్లాండ్ స్వాధీనానికి పావులు కదపడం వల్ల నాటో కూటమి పునాదులు కదిలేలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరో వివాదానికి తెరలేపారు ట్రంప్. ఈసారి కెనడా, గ్రీన్లాండ్, వెనిజులాను అమెరికాలో భాగంగా చూపే మ్యాప్ను విడుదల చేశారాయన. ఏఐ సాయంతో తయారు చేసిన మ్యాప్ను తన సోషల్ మీడియా హ్యాండ్లర్ ట్రూత్లో పోస్టు చేశారు ట్రంప్. అందులో ట్రంప్తో పాటు యూరప్ దేశాల అధినేతలు ఉన్నారు. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలి అన్న ట్రంప్ నిర్ణయాన్ని యూరప్ దేశాలు ఖండిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సోషల్ మీడియాలో పోస్టు పెట్టి మరింత కంపు చేస్తున్నారు ట్రంప్. ఏఐ సాయంతో తయారు చేసిన ఫోటోలను పోస్టు చేయడం ట్రంప్కు కొత్త కాదు. గతంలో కూడా కెనడా విషయంలో ఆయన ఈ తరహా పోస్టులు పెట్టారు. తన నేతృత్వంలో అమెరికా ఆధీనంలోకి కెనడా వచ్చిందని స్ఫురించేలా చిత్రాలను రూపొందించి వాటిని ట్రూత్లో పోస్టు చేశారు. అమెరికా కంపెనీలపై కెనడా భారీ సుంకాలు విధిస్తుందని, తాము కూడా అదే విధానాన్ని అనుసరిస్తామని మొదట్లో చెప్పారు. సుంకాల బూచి చూపించి కెనడాని దారికి తెచ్చుకోవడానికి ప్రయత్నించారు ట్రంప్. ట్రంప్ తీరును ప్రతిసారి కెనడా ఖండిస్తూనే వస్తుంది. తాము అమెరికాలో భాగస్వాములం కాబోమని చెబుతూ వస్తున్నారు అక్కడి నేతలు. కానీ ట్రంప్ కెనడాను వదలడం లేదు. తాజాగా గ్రీన్లాండ్ కూడా ఈ జాబితాలో చేరింది. గ్రీన్లాండ్ స్వాధీనానికి బలప్రయోగానికైనా వెనకాడబోము అన్నట్టుగా ఉంది ట్రంప్ తీరు. తన వాదనను సమర్థించుకోవడానికి రోజుకో కొత్త కారణం చెబుతున్నారు ట్రంప్. గ్రీన్లాండ్లో గల సహజ వనరుల్ని, అరుదైన ఖనిజ సంపదను కాజేయాలి అన్నది ట్రంప్ ఆలోచన. అయితే గ్రీన్లాండ్ అమ్మకానికి లేదని అక్కడి పాలకులు స్పష్టం చేశారు. ట్రంప్ తీరును నిరసిస్తూ తాజాగా భారీ ప్రదర్శన నిర్వహించారు గ్రీన్లాండ్ వాసులు. గ్రీన్లాండ్ అమ్మకానికి లేదంటూ నినాదాలు చేశారు. గ్రీన్లాండ్ చరిత్రలోనే ఇది అతిపెద్ద ప్రదర్శన. ట్రంప్ ప్రతిపాదనను డెన్మార్క్ తీవ్రంగా ఖండించింది. గతంలో డెన్మార్క్లో భాగంగా ఉండేది గ్రీన్లాండ్. అయితే తర్వాత కాలంలో గ్రీన్లాండ్కు స్వయం ప్రతిపత్తి ఇచ్చింది డెన్మార్క్. కానీ ఇప్పటికీ గ్రీన్లాండ్ భద్రత వంటి అన్ని కీలక అంశాలు డెన్మార్క్ ఆధీనంలోనే ఉన్నాయి. గ్రీన్లాండ్ ఎప్పటికీ తమ దేశంలో అంతర్భాగంగానే ఉంటుందని డెన్మార్క్ స్పష్టం చేస్తూ వస్తుంది. అయితే బలప్రయోగం ద్వారానైనా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవడానికి పావులు కదుపుతున్నారు ట్రంప్. అమెరికా వైఖరిని యూరప్ దేశాలు తప్పుబడుతున్నాయి. నాటో భాగస్వామ్య పక్షాలు సైతం ట్రంప్కి ఇది తగదంటున్నాయి. అందరూ వద్దంటున్నా ట్రంప్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. కెనడాతో పాటు యూరప్ దేశాలను దారిలోకి తెచ్చుకోవడానికి సుంకాల బూచిని బయటికి తీశారు. గ్రీన్లాండ్ వ్యూహాత్మకంగా కీలక ప్రదేశమని గతంలో చెప్పుకొచ్చారు ట్రంప్. తమ జాతీయ భద్రతతో ముడిపడిన అంశం కనుకే గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నట్లుగా గతంలో తెలిపారాయన.
అయితే ఈ విషయంలో ట్రంప్ మనసు మార్చడానికి యూరప్ దేశాలు ప్రయత్నించాయి. యూరప్ దేశాల అధినేతల బృందం స్వయంగా అమెరికాకు వచ్చి ట్రంప్తో చర్చలు జరిపారు. కానీ అవి ఎలాంటి ఫలితం ఇవ్వలేదు. గ్రీన్లాండ్ స్వాధీనానికి తాజాగా మరో కొత్త కారణం చెప్పారు ట్రంప్. ఆర్కిటిక్ ప్రాంతంలో రష్యా, చైనా విస్తరణను అడ్డుకోవడానికి తాము గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటున్నామని తాజాగా ప్రకటించారు. ఈ క్రమంలోనే చాగోస్ దీవుల అంశాన్ని ప్రస్తావించారు. చాగోస్ దీవుల విషయంలో బ్రిటన్ తరహాలో తాము గ్రీన్లాండ్ అంశంపై వ్యవహరించబోమంటున్నారు ట్రంప్. దీంతో ఫోకస్ అంతా చాగోస్ దీవుల వైపు మళ్లింది. అక్కడ ఏం జరిగిందనే చర్చ మొదలయ్యింది. హిందూ మహాసముద్రంలో 60 దీవుల సముదాయమే చాగోస్ దీవులు. ఇవి ఒకప్పుడు బ్రిటిష్ పాలనలో మారిషస్కు అనుబంధంగా ఉండేవి. 1965లో మారిషస్ నుంచి ఈ దీవులను బ్రిటన్ 3 మిలియన్ పౌండ్లకు కొనుగోలు చేసింది. అయితే వాటిని చట్టబద్ధంగా అమెరికాకు ఇచ్చేశారని మారిషస్ వాదిస్తూ వచ్చింది. దీనిపై గతేడాది బ్రిటన్, మారిషస్ మధ్య ఒప్పందం కుదిరింది. దీనిలో భాగంగానే చాగోస్ ద్వీప సమూహాన్ని మారిషస్కు తిరిగి అప్పగించనుంది బ్రిటన్. అలాగే ఆ దీవుల్లో అతి పెద్దదైన డియేగో గార్సియాను 99 సంవత్సరాల కోసం లీజుకు తీసుకోనుంది. దీనికోసం ఏడాదికి 101 మిలియన్ పౌండ్లు, అంటే మన కరెన్సీలో అక్షరాల 1237 కోట్ల రూపాయలు చెల్లించనుంది. డియేగో గార్సియాలో బ్రిటిష్, అమెరికా సంయుక్తంగా ఏర్పాటు చేసిన సైనిక, వైమానిక స్థావరం ఉంది. ఈ ఒప్పందాన్ని గతంలో స్వాగతించారు ట్రంప్. కానీ ఇప్పుడు బ్రిటన్ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుబడుతున్నారు. రష్యా, చైనా వల్ల గ్రీన్లాండ్కు ముప్పంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలతో మరింత దుమారం రేగుతుంది. ట్రంప్ తీరును రష్యా తీవ్రంగా ఖండించింది. గ్రీన్లాండ్ అమెరికా భద్రతా అంశమైనా రష్యాకు క్రిమియా భద్రతా అంశమన్నారు రష్యా విదేశాంగ మంత్రి సర్జీ లావ్రోవ్. అంతేకాదు, తానేదో చక్రవర్తిని అన్నట్టుగా ట్రంప్ వ్యవహరిస్తున్నారు అని విమర్శించారు. భూమి మీద ఉన్న ప్రతి నియంత ట్రంప్ మాటలు వింటున్నారని అన్నారు. ట్రంప్ శాంతిని నెలకొల్పడం లేదని, ఆక్రమణలు సాధారణమనే పరిస్థితి తీసుకొస్తున్నారు అని విమర్శించారు లావ్రోవ్. ట్రంప్ కామెంట్స్ ని చైనా కూడా ఖండించింది. స్వప్రయోజనాల కోసం ఇలాంటి పనులు చేయడం తగదని స్పష్టం చేసింది. ఎవరో ఇంకెవరివో భూములు లాక్కుంటే చైనాపై పడి ఏడవడం ఇకనైనా మానుకోవాలని హితవు పలికింది. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుని తీరుతామని మరోసారి స్పష్టం చేశారు ట్రంప్. దానిని రష్యా, చైనాల నుంచి డెన్మార్క్ కాపాడలేదన్నారు. అందువల్ల ఈ అంశంపై విభిన్న వర్గాలతో మాట్లాడుతున్నట్టుగా తెలిపారు. ట్రంప్ వ్యాఖ్యలను కెనడా ప్రధాని మార్క్ కేమీ తప్పుపట్టారు. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్న ఆయన గ్రీన్లాండ్, డెన్మార్క్ సార్వభౌమత్వాన్ని తాము గౌరవిస్తామని తెలిపారు. ఈ విషయంలో తమ వైఖరిలో ఎలాంటి మార్పు ఉండబోదన్నారు. గ్రీన్లాండ్, డెన్మార్క్లకు నాటో దేశాలు భద్రత కల్పించేలా చర్చలు జరుపుతున్నట్టుగా తెలిపారు.
On Arctic sovereignty, we stand firmly with Greenland and Denmark and fully support their unique right to determine Greenland's future. Canada strongly opposes tariffs over Greenland and calls for focused talks to achieve Our shared objectives of security and prosperity in the Arctic.
Trump తీరును ఫ్రాన్స్ సహా పలు యూరప్ దేశాలు ఖండించాయి. దావోస్ సదస్సు తర్వాత గ్రీన్లాండ్ అంశంపై G7 సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్. ట్రంప్ ఒక అంతర్జాతీయ గ్యాంగ్స్టర్లా ప్రవర్తిస్తున్నారని వ్యాఖ్యానించారు బ్రిటన్ పార్లమెంటు సభ్యుడు ఎడ్ దవే. తనకు నచ్చింది బలవంతంగా లాక్కోవచ్చని అనుకుంటున్నారని విమర్శించారు. ట్రంప్ను అదుపు చేయడానికి యూరోపియన్ భాగస్వాములతో కలిసి పనిచేస్తామన్నారు ఎడ్ దవే. మొత్తానికి గ్రీన్లాండ్, కెనడాల విషయంలో ట్రంప్ వ్యవహార శైలితో పెద్ద దుమారమే రేగుతుంది. అయితే తాను మాత్రం తగ్గేది లేదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు ట్రంప్. చూడబోతుంటే ఇది నాటో కూటమి చీలిపోయే పరిస్థితులకు దారితీసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్రీన్లాండ్ ద్వీపంపై ఎందుకు కన్నేశారు? అక్కడ రష్యా, చైనా ప్రాబల్యం పెరగడాన్ని ట్రంప్ జీర్ణించుకోలేకపోతున్నాడా? లేదంటే అరుదైన ఖనిజాల కోసమే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారా? అమెరికాకు నిజంగానే గ్రీన్లాండ్తో ముప్పు పొంచుందా?
డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలో కఠినంగా మాట్లాడుతుండడం ఐరోపా దేశాలను ఇబ్బంది పెడుతోంది. అందులోనూ డెన్మార్కుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అమెరికాకు రక్షణ పరంగా ఎంతో కీలకమని భావిస్తున్న గ్రీన్లాండ్ను గుప్పిట పట్టే దిశగా డొనాల్డ్ ట్రంప్ వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. గ్రీన్లాండ్ చాలా కీలకమని డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించడం ఇప్పుడే కొత్త కాదు. తొలిసారి అధ్యక్షుడైనప్పుడే ఈ అంశంపై చాలాసార్లు మాట్లాడారు. గ్రీన్లాండ్ అమ్మకానికి లేదంటూ అప్పట్లో ట్రంప్ ప్రతిపాదనను డెన్మార్క్ నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. అయితే రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ద్వీపం విషయంలో ట్రంప్ దూకుడు మరింత పెంచారు. ప్రపంచంలోని అతిపెద్ద ద్వీపం గ్రీన్లాండ్. జనాభా కేవలం 57,000 మాత్రమే ఉంటుంది. దాదాపు 80% భూమి మంచుతోనే కూడి ఉంటుంది. భౌగోళికంగా అమెరికాకు దగ్గరగా ఉన్న ఇది డెన్మార్క్లో అంతర్భాగంగా ఉంది. 1979లో జరిగిన రెఫరెండంలో ఈ ద్వీపానికి స్వతంత్ర ప్రతిపత్తి లభించింది. విదేశీ వ్యవహారాలు, రక్షణ అంశాలను మాత్రమే డెన్మార్క్ పర్యవేక్షిస్తుంది. భౌగోళికంగా ఈ ద్వీపం కీలక ప్రాంతంలో ఉంది. రష్యా, బ్రిటన్, అమెరికా, ఐరోపా యూనియన్కు మధ్యలో ఉంది. అందుకే గ్రీన్లాండ్ తమకు చాలా కీలకమని అగ్రరాజ్యం అమెరికా పదే పదే చెబుతోంది. అమెరికాలో 51వ రాష్ట్రంగా కెనడా మారిపోవాలని, పనామా కాల్వను మళ్లీ స్వాధీనం చేసుకుంటామని డొనాల్డ్ ట్రంప్ చెప్పడం హాస్యాస్పదమైంది. అయితే గ్రీన్లాండ్ను కొంటామని ఆయన పట్టుబడుతుండటం మాత్రం అంత తేలిగ్గా తీసుకోవడానికి లేదు. ఆ ద్వీపంపై అంతలా గురిపెట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం కాలం నుంచే గ్రీన్లాండ్లో అమెరికా వైమానిక స్థావరం ఉంది. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో సోవియట్ నుంచి, తర్వాత ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా నుంచి ముప్పును ఎదుర్కోవడానికి నాటో సైనిక కూటమి తరపున అమెరికా ఆ స్థావరాన్ని నిర్వహిస్తోంది. Greenland, Canada, Alaska, Norway, Sweden, Finland, Denmark, రష్యాలు అతి శీతల ఆర్కిటిక్ మహాసముద్ర ప్రాంతంలో ఉన్నాయి. ఇప్పుడు వేసవిలో ఆర్కిటిక్ మహాసముద్రం అంచు దశాబ్దానికి 12.2% చొప్పున కరిగిపోతోంది. వాతావరణ మార్పుల వల్ల ప్రస్తుత దశాబ్దం ముగిసేలోపే మొదటిసారి మంచులేని ఆర్కిటిక్ మహాసముద్రాన్ని చూస్తామని అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. మంచులేని ఆర్కిటిక్ ప్రాంతంలో రవాణా నౌకల సంచారం పెరిగిపోతోంది. అక్కడ అపార చమురు, గ్యాస్ నిక్షేపాలు, అరుదైన లోహాలను తవ్వితీయడానికి పోటీ ముమ్మరమవుతుంది. భూగోళంపై అరుదైన లోహ నిక్షేపాల్లో 25% గ్రీన్లాండ్లో పోగుపడ్డాయి. వాతావరణ మార్పుల నిరోధంపై దృష్టి పెట్టని ప్రధాన దేశాలు ఆర్కిటిక్లో మంచు అదృశ్యమైతే అక్కడి చమురు, గ్యాస్, ఖనిజ నిక్షేపాలను తవ్వుకోవచ్చని సంబరపడుతున్నాయి. ఆర్కిటిక్ మంచు కరిగి ఉత్తర సముద్ర మార్గం అందుబాటులోకి వస్తే చైనా, జపాన్ల నుంచి సరుకులను ఆ మార్గంలోనే అమెరికా, ఐరోపాలకు పంపవచ్చు. సుయాజ్, పనామా కాల్వలను ఆశ్రయించనక్కర్లేదు. దానివల్ల దూరం తగ్గి సమయం, రవాణా వ్యయం ఆదా అవుతాయి. ఉత్తర సముద్ర మార్గానికున్న రక్షణపరమైన ప్రాధాన్యము అంతా ఇంతా కాదు. చైనా, రష్యా నౌకాదళాలు 2022, 2023లో ఆర్కిటిక్లోని బేరింగ్ జలసంధిలో సంయుక్త విన్యాసాలు జరిపాయి. గత అక్టోబర్లో రష్యా, చైనా తీర రక్షక నౌకలు సంయుక్త విన్యాసాలు నిర్వహించాయి. ఆ రెండు దేశాలు ఆర్కిటిక్లో చెయ్యి చెయ్యి కలిపి వనరుల అన్వేషణ, వాతావరణ మార్పులపై పరిశోధన, రక్షణ పరంగా ముందుకు సాగుతున్నాయి. ఆర్కిటిక్ మహాసముద్ర ఉపరితలంపై మంచును చీల్చుకుంటూ పయనించగల ఐస్ బ్రేకర్ నౌకలను సంయుక్తంగా తయారు చేయాలని అమెరికా, బ్రిటన్, ఫిన్లాండ్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. దానికి ప్రతిగా రష్యా కూడా కొత్త ఐస్ బ్రేకర్ల రూపకల్పనకు నడుం కట్టింది. భద్రత పరంగా గ్రీన్లాండ్ తమకు వ్యూహాత్మక ప్రాంతమని డొనాల్డ్ ట్రంప్ చెబుతున్నారు. అయితే రక్షణ అవసరాల పరంగా ఎప్పటినుంచో ఆ ద్వీపం అమెరికాకు అండగానే నిలుస్తోంది. 1950లోనే డెన్మార్క్, అమెరికా మధ్య సైనికపరమైన ఒప్పందం కుదిరింది. ఫలితంగా ప్రచన్న యుద్ధ కాలంలో అగ్రరాజ్యం గ్రీన్లాండ్లో అనేక సైనిక స్థావరాలను నిర్మించింది. తర్వాత వాటిలో చాలా స్థావరాలను మూసివేసింది. ఇప్పుడు కొత్త వాటిని నిర్మించుకుంటామంటే డెన్మార్క్ తిరస్కరించే అవకాశాలు లేవు. ఎందుకంటే నాటోలో అమెరికా, డెన్మార్క్ సభ్య దేశాలు. ఇరు దేశాల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయినా గ్రీన్లాండ్ను చేజెక్కించుకోవడం ఖాయమన్న రీతిలో ట్రంప్ చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే ఇది కేవలం రక్షణ అవసరాల కోసం మాత్రమే కాదన్న విషయం స్పష్టమవుతోంది. గ్రీన్లాండ్ను సొంతం చేసుకోవాలని గతంలోనూ అమెరికా ప్రయత్నించింది. 1946లో $100 మిలియన్ విలువైన బంగారాన్నిస్తామని డెన్మార్కుకు ఆశ చూపింది. దాన్ని ఆ దేశం తిరస్కరించింది. వెనిజువేలా అధ్యక్షుడు మదురోను నిర్బంధించడానికి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఓ కారణమని ట్రంప్ చెప్పుకొచ్చారు. అయితే దక్షిణ అమెరికా, కరేబియన్ దీవుల్లో వెనిజువేలాను మించే భారీ స్థాయిలో డ్రగ్స్ రవాణా చేస్తున్న దేశాలు కూడా ఉన్నాయి. అయినా వెనిజువేలాపైనే ట్రంప్ దూకుడుగా వ్యవహరించడానికి అక్కడి చమురు నిక్షేపాలే కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలోనూ అదే జరగనుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రక్షణ పరంగా గ్రీన్లాండ్ తమకు అవసరమని ట్రంప్ చెబుతున్నా ఆ దేశంలో దొరికే అరుదైన ఖనిజాలపైనే ఆయన గురి ఉందన్నది బహిరంగ రహస్యం. గ్రీన్లాండ్లో బంగారం, నికెల్, కోబాల్ట్ నిక్షేపాలు కూడా భారీ స్థాయిలో ఉన్నాయి. వాటిపై అమెరికాలోని చాలా మైనింగ్ సంస్థలు కన్నేసి పావులు కదుపుతున్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థకు గట్టి పోటీ ఇస్తున్న చైనా గ్రీన్లాండ్లోనూ భారీ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టింది. ఖనిజాల తవ్వకం, ప్రాసెసింగ్లో క్రియాశీలకంగా ఉంది. ఈ రంగంలో చైనా వాటా దాదాపు 11%గా ఉంది. డ్రాగన్ కేవలం గనులకే పరిమితం కాలేదు. ఆర్కిటిక్ ప్రాంతంలో కొత్త సముద్ర మార్గాల అన్వేషణలోనూ కీలక పాత్ర పోషిస్తోంది. భూ ఉష్ణోగ్రత పెరగడంతో ఆర్కిటిక్లో మంచు కరిగే కొత్త మార్గాలు ఏర్పాటవుతున్నాయి. దీన్ని చైనా తనకు అనుకూలంగా మార్చుకుంటోంది. 2018లో చైనా తన ఆర్కిటిక్ విధానాన్ని ప్రకటిస్తూ కొత్త సముద్ర మార్గాలకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వబోతున్నట్లుగా వెల్లడించింది. ఇది కూడా ట్రంప్ గుబులుకు కారణం కావచ్చు. గ్రీన్లాండ్ను తమ గుప్పెట్లోకి తీసుకుంటే చైనా, రష్యా లాంటి దేశాలకు చెక్ పెట్టొచ్చు అన్నది ట్రంప్ వ్యూహంగా ఉంది. నాటో ఒక సైనిక కూటమి. సోవియట్ విస్తరణను అడ్డుకోవడానికి 1949లో అమెరికా, యూకే, ఫ్రాన్స్, కెనడా సహా 12 దేశాలు కలిసి దీనిని ఏర్పాటు చేశాయి. ఆ తర్వాత దీనిని విస్తరించారు. ప్రస్తుతం 30కి పైగా సభ్య దేశాలు ఉన్నాయి. నాటోలో చేరిన దేశం కూటమి కార్యకలాపాల్లో సైనిక సహకారం అందించడానికి సిద్ధంగా ఉండాలి. అలాంటి నాటోలో సభ్య దేశమైన అమెరికా తోటి నాటో దేశాలపై కాలు దువ్వటం ప్రపంచ భౌగోళిక రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేసే అంశమనడంలో సందేహం లేదు.
అమెరికాతో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అంటున్నాయి యూరప్ దేశాలు. ట్రంప్ ఏం చేసినా సహించేందుకు సిద్ధంగా లేమని స్పష్టం చేస్తున్నాయి. గ్రీన్లాండ్ వ్యవహారంలో యూరోపియన్ యూనియన్ మొత్తం ఏకతాటిపైకొచ్చింది. గ్రీన్లాండ్ను అమెరికా హస్తం చేసుకునేందుకు ప్రయత్నిస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించాయి.
గ్రీన్లాండ్ విషయంలో ఈయూ దేశాలు డెన్మార్క్కు మద్దతుగా నిలిచాయి. దీంతో వాటిని దారిలోకి తెచ్చుకునేందుకు డొనాల్డ్ ట్రంప్ ఎప్పట్లాగే సుంకాల అస్త్రం ప్రయోగించారు. యూరప్లోని పలు దేశాలపై 10% అదనపు టారిఫ్లను విధించారు. అమెరికా నిర్ణయంపై యూరప్ దేశాలు భగ్గుమన్నాయి. టారిఫ్లకు విరుగుడుగా ట్రేడ్ బజూకాను ప్రయోగించేందుకు సిద్ధమవుతున్నాయి. గ్రీన్లాండ్ విషయంలో తమను వ్యతిరేకిస్తున్న 8 ఐరోపా దేశాలపై 10% అదనపు సుంకాలు విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడంపై యూరోపియన్ యూనియన్ స్పందించింది. గతేడాది జులైలో అమెరికా, ఈయూ మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పంద ప్రక్రియను నిలిపివేస్తున్నట్లుగా యూరోపియన్ యూనియన్ స్పష్టం చేసింది. ఈ విషయాన్ని ఈయూ ఉపాధ్యక్షుడు ఎక్స్లో పోస్టు చేశారు. గత జులైలో చేసుకున్న యూఎస్ ఈయూ ఒప్పందాన్ని త్వరలో ఆమోదించాల్సి ఉంది. ఈయూలోకి దిగుమతి అయ్యే అమెరికా వస్తువులపై సుంకాలు ఉండవు. కానీ ఇటీవల జరిగిన పరిణామాల దృష్ట్యా ఈ ఒప్పందం ఆమోదం మరికొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుందని తెలిపాయి. మరోవైపు ట్రంప్ సుంకాలపై ఈయూ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లెయన్ తీవ్రంగా స్పందించారు. డెన్మార్క్, గ్రీన్లాండ్ ప్రజలకు ఈయూ పూర్తి సంఘీభావాన్ని ప్రకటించింది. ఇది ట్రాన్స్ అట్లాంటిక్ సంబంధాలను దెబ్బతీస్తాయని, అలాగే ప్రమాదకరమైన స్థాయికి దారితీస్తాయని హెచ్చరిస్తూ ఎక్స్లో పోస్టు చేశారు. డెన్మార్క్ భౌగోళిక సమగ్రత, సార్వభౌమత్వం అంతర్జాతీయ న్యాయంలోని మౌలిక సూత్రాలు అని ఉర్సులా అన్నారు. ఈ సూత్రాలు యూరప్కే కాకుండా అంతర్జాతీయ సమాజానికి కూడా అత్యంత అవసరమని తెలిపారు. నాటో సహా ఆర్కిటిక్ ప్రాంతంలో శాంతి భద్రతపై ట్రాన్స్ అట్లాంటిక్ ప్రయోజనాలు తమకు ఉమ్మడిగా ఉన్నాయని చెప్పారు. ఇక ఇటీవల గ్రీన్లాండ్లో ఐరోపా దేశాలు మోహరించిన దళాలు డెన్మార్క్ ముందస్తుగా ప్రణాళిక చేసిన సైనిక విన్యాసంలో భాగమే అని వెల్లడించారు. దానివల్ల ఎవరికీ ముప్పు కాదని స్పష్టం చేశారు.
డొనాల్డ్ ట్రంప్ ప్రకటనపై బ్రిటన్తో పాటు ఈయూ దేశాలు మండిపడ్డాయి. నాటో సభ్య దేశాలుగా గ్రీన్లాండ్ భద్రత కోసం చర్యలు తీసుకుంటే సుంకాలు విధిస్తామని హెచ్చరించడం పూర్తిగా తప్పన్నారు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్. ఈ విషయాన్ని నేరుగా అమెరికా యంత్రాంగంతో తేల్చుకుంటామన్నారు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్. గ్రీన్లాండ్ ఎప్పటికీ డెన్మార్క్లో భాగమేనని స్పష్టం చేశారు. సుంకాల బెదిరింపులు ఆమోదయోగ్యం కాదు, ఏ బెదిరింపులకు లొంగేది లేదని మెక్రాన్ వ్యాఖ్యానించారు. ఐరోపా దేశాలన్నీ తగిన సమాధానం ఇస్తాయని స్పష్టం చేశారు. తమను బ్లాక్మెయిల్ చెయ్యలేరు అంటూ స్వీడన్ ప్రధాని ఉల్ఫ్ క్రిస్టర్సన్ స్పష్టం చేశారు. అంతర్జాతీయ చట్టాన్ని కాపాడుకునే విషయంలో ఈయూ ఎల్లప్పుడూ దృఢంగా ఉంటుందని యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా స్పష్టం చేశారు. మిత్రుల మధ్య హెచ్చరికలు సరికావని నార్వే ప్రధాని జోనాస్ గర్స్టోర్ వ్యాఖ్యానించారు. చర్చల ద్వారా మిత్రుల మధ్య సమస్యలని పరిష్కరించుకోవాలని ఫిన్లాండ్ అధ్యక్షుడు అలెగ్జాండర్ స్టబ్ అభిప్రాయపడ్డారు. ట్రంప్ టారిఫ్లకు బదులిచ్చేందుకు యూరోపియన్ యూనియన్ సిద్ధమయ్యింది. తమ వద్ద ఉన్న శక్తివంతమైన సాధనాన్ని ప్రయోగించాలని ఈయూ యోచిస్తోంది. తమ వాణిజ్య ఆయుధం ట్రేడ్ బజూకాను తొలిసారి వాడే అంశంపై చర్చలు జరుపుతోంది. ఈయూయేతర దేశాల నుంచి వచ్చే ఆర్థిక ఒత్తిడికి వ్యతిరేకంగా తమ ప్రయోజనాలను కాపాడుకునేందుకు రూపొందించిన వ్యవస్థ ఇది. ట్రంప్ బెదిరింపు వేళ బెల్జియం రాజధాని బ్రసెల్స్లో ఐరోపా యూనియన్ ప్రతినిధులు అత్యవసరంగా సమావేశమయ్యారు. సుంకాలను ఎదుర్కోవడానికి తీసుకోవాల్సిన చర్యలు, యూఎస్తో సంబంధాలపైన చర్చించారు. ఈ క్రమంలో ఎటువంటి బెదిరింపులకు లొంగబోమని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ స్పష్టం చేశారు. అలాగే తమ యూనియన్కు చెందిన ట్రేడ్ బజూకాను తొలిసారి ఉపయోగించేందుకు సమయం ఆసన్నమైందని వ్యాఖ్యానించారు. ట్రేడ్ బజూకా ద్వారా కౌంటర్ టారిఫ్లు విధించడానికి ఈయూ దేశాలకు వీలు కలుగుతుంది. ఐరోపా మార్కెట్లో అమెరికా తమ వస్తు సేవలను విక్రయించుకోవడంపై పరిమితులు విధించడానికి అవకాశం ఏర్పడుతుంది. అమెరికన్ కంపెనీలకు లాభదాయకంగా ఉండే ఈయూ కాంట్రాక్టుల విషయంలో బిడ్డింగ్లను నిరోధించేందుకు వీలు కలుగుతుంది. ఈ టూల్ను ఉపయోగించడం అంటే తమ ఆర్థిక, రాజకీయ ప్రయోజనాలను కాపాడుకునేలా చర్యలు ఉంటాయని స్పష్టమైన సందేశం పంపడమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గ్రీన్లాండ్ను అమెరికాకు విక్రయించేందుకు అంగీకరించకపోతే డెన్మార్క్ సహా యూరోపియన్ దేశాలపై టారిఫ్లు విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. డెన్మార్క్, యూరోపియన్ యూనియన్ ఇతర దేశాలకు సుంకాలు లేదా ఇతర రకాల వేతనాలు వసూలు చేయకుండా అమెరికా చాలా సంవత్సరాలు సబ్సిడీ ఇచ్చిందని ట్రంప్ వెల్లడించారు. గ్రీన్లాండ్ భద్రత నాటో ఉమ్మడి బాధ్యత అని ఈయూ దేశాలు స్పష్టం చేశాయి. ఈ క్రమంలోనే France, Germany, Sweden, Norway, Finland, Netherlands, బ్రిటన్లు అక్కడికి బలగాలను తరలించాయి. కానీ ఈయూ దేశాలతో పోలిస్తే అమెరికా సైనిక బలం చాలా ఎక్కువ. అమెరికాను కాదని గ్రీన్లాండ్ని అవి కాపాడగలవా అనే అనుమానాలు ముసురుకుంటున్నాయి. నిజంగా యూఎస్ సైనిక చర్యకు దిగితే ఈయూ ప్రతిఘటన చాలదు అనే వాదన వినిపిస్తోంది. కానీ అమెరికా గ్రీన్లాండ్ కోసం మరీ అతి చేస్తే తాము కూడా ఇతర మార్గాల్లో యుఎస్కు షాకులు ఇవ్వగలము అని ఇప్పటికే ఈయూ సూచనలిస్తోంది. భారత్తో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి సిద్ధం కావడం ద్వారా ఈయూ అమెరికా టారిఫ్లను లెక్క చేసేది లేదని తేల్చేసింది. ఇలా గ్రీన్లాండ్ కోసం అందరితో సున్నం పెట్టుకుని సాధించేది ఏంటి అని ట్రంప్ అనుకునేలా చేయాలని ఈయూ వ్యూహరచన చేస్తోంది. కానీ మొండి వైఖరికి పెట్టింది పేరైన ట్రంప్ ఈ మాత్రానికే చలిస్తారా లేదా అనేది ప్రపంచమంతా ఆసక్తిగా చూస్తున్న అంశం. ఎందుకంటే గ్రీన్లాండ్పై ట్రంప్ యాక్షన్ ప్లాన్, అందుకు ఈయూ ఇచ్చే కౌంటర్ను బట్టి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నడక ఆధారపడి ఉంటుందని ఆర్థికవేత్తలు లెక్కలేస్తున్నారు.